ఆగొద్దులే,
మీరు అది ఎలాగ మా మాకు ఏదో పేపర్ ఇవ్వండి, మేము ఇచ్చుకుంటాం. మేము మా బొట్టు మేము పెట్టుకుంటాం. మీ పేపర్
పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి.
పెట్టుకోండి, మీరు పెట్టుకోండి.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్ అనండి గట్టిగా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అనండి ఒక్కసారి. జై శ్రీరామ్ అనండి గట్టిగా.
ఏం కాదండి, అంతా డబుల్ ట్రాక్.
ఒక్కసారి జై శ్రీరామ్ అనండి.
వెళ్ళిపోకండి.
జై శ్రీరామ్ గట్టిగా. జై శ్రీరామ్. జై అండి. ఇక్కడ మా ఇంటికి వచ్చి జై అంటారండి అండి.
సిగ్గు శరం లేకుండా ఒళ్ళు
మా ఇంటికి వచ్చి మీరు జై అంటే ఎవరండి మీరు?
పండ్ల కోసం వాటి గురించి ఎవరైనా సరే
అవునండి, ఉద్యోగం చేసుకో ఉద్యోగం చేసుకోవచ్చు కదా, ఇక్కడ ఏం పని మీకు? అవును, సెలవు అయితే ఇంటికాడ ఉంచేవాళ్ళు మీరు. దేవుడి మాటలు ఎవడికి చెప్తున్నారా? ఎవడికే? మనందరికీ కాదండి, మాకు చెప్పక్కర్లేదు. మీరు మీరు వెళ్ళిపోండి, మీ పని చూసుకోండి. జై శ్రీరామ్ అనండి ఒకసారి గట్టిగా.
జై శ్రీరామ్. సిగ్గు శరం లేక
జై శ్రీ కాదండి, జై శ్రీరామ్.
ఏదైనా అవకాశవాదుల కింద ఉండకూడదండి. జై చేసి అంటాం మేము, జై శ్రీరామ్ అనండి. మా పిన్ని గారు ఇంటికి వచ్చి ఇచ్చారండి పోస్టర్లు, అక్కడ వాళ్ళు ఫోన్ చేశారు.
మేము బలవంతంగా ఎవరికి ఇవ్వలేదు.
బలవంతంగానే మీరే మీరు రాకుండా ఎందుకు ఇస్తారండి?
బలవంతంగానండి ఇది.
వయసులో ఉండగా వయసులో ఉండగా కష్టపడకుండా వ్యవసాయం చేసుకోవాలి ఏదోటి.
ఏమంటే మేము ఎక్కడా కూడా ఇలా ఇచ్చేది కాదు. మేము ఎవరి కాళ్ళు ఉద్యోగ వ్యాపారం చేసుకునే వాళ్ళు.
ఆ మేము బొట్టు పెట్టుకోండి, మీరు పెట్టుకుంటారా?
నేను చూసుకోపోయినా
జై శ్రీరామ్ అనండి అందరూ ఒకసారి.
మీ సిగ్గు శరం ఉంటే ఇంట్లోకి రా.
మీరు అన్నని చెప్పేస్తున్నారు కదా, మేము తీసుకోం.
రాజులు రాకూడదండి. సిగ్గు శరం నీతి అసలు రాకూడదు, ఇవ్వకూడదు.
ఏమండి, హిందువులు ఇళ్ళకి వచ్చి మీరు ఇలా మత ప్రచారం చేయడం
మా పిన్ని గారు ఇంట్లోకి వచ్చారండి వాళ్ళు.